జై గురుదేవ్ అండి. నా పేరు Sriram. Sriram అండి నా పేరు. నేను విజయనగరంలో నుంచి మాట్లాడుతున్నాను. విజయనగరం అండి నాది. కోవిడ్లో కొంచెం సమ్ ఎఫెక్ట్స్ అండి. సో ఎప్పటి నుంచో ఈ pranayama ఇవన్నీ నేర్చుకోవాలని కొంచెం ఇంట్రెస్టింగ్, బట్ ఇప్పుడు టైము స్పెండ్ చేయలేక వేస్ట్ చేశాను. కానీ మీ లింక్ వచ్చిన తర్వాత ఎందుకో స్టార్ట్ చేయాలని ఒక బలమైన సంకల్పంతో స్టార్ట్ చేశాను. సో
Very
ఈ స్టార్ట్ చేయడం వల్ల కొంత బాడీ రిలాక్సేషన్ అనిపిస్తుందండి. నేను విజయనగరంలో ఆన్లైన్ సర్వీసెస్ మెయింటైన్ చేస్తాను సార్. నాది ఆన్లైన్ సర్వీసెస్, మీ సేవ and online services.
okay, good. Regular గా టచ్ లో ఉండండి ఎటువంటిదైనా. Okay, we are here for you. ఓకేనండి, ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. చక్కగా ఏదో చిన్నవి చిన్న చిన్నవి చాలా చేసుకుంటే సరిపోతుంది మనం. ఓకేనా?